నిజంగా ఇదైతే కరెక్ట్గా ఉందని నాకైతే అనిపించట్లేదు. ఎందుకంటే ఫ్యాన్స్ని ఈ రకంగా వెయిట్ చేయించడం ఏదైతే ఉందో అస్సలు కరెక్ట్ కాదనమాట. అస్సలు కరెక్ట్ కాదు. ఈ రోజుల్లో ఫ్యాన్సే ఎంతలా వెయిట్ చేస్తున్నారంటే నార్మల్ న్యూట్రల్ ఆడియన్స్ అయితే అసలు వెయిట్ చేయరు. అసలు ఈ సినిమాకి ఎందుకు ఇన్ని రోజులు అవుతుంది అనేది ఆ సినిమా వాళ్ళకే తెలియాలి. ఇంకా అసలు ఎప్పుడో 2 నెలల క్రితమో ఎప్పుడో ఫస్ట్ సింగిల్ అయితే రిలీజ్ చేస్తామని అయితే చెప్పారు. మన రీసెంట్గా మన ప్రభాస్ గారి బర్త్డే కూడా అయిపోయింది. ఆ రోజు కూడా ఒక పోస్టర్ని అయితే క్యాజువల్గా రిలీజ్ చేసేసి వీళ్ళైతే దాన్ని అయితే దాటేశారు. ఆఖరికి నిన్నటిగా మన ప్రభాస్ గారు TFIలో అడుగుపెట్టి 23 సంవత్సరాలు అయితే అయిందనమాట. దాని సందర్భంగా ఒక అదిరిపోయే పోస్టర్ని అయితే వీళ్ళైతే రిలీజ్ చేశారు. అఫ్ కోర్స్ ఈ రాజాసాబ్ సినిమా నుండి ఏ పోస్టర్ బయటకు వచ్చినా అదైతే బ్యాంగరే. ప్రభాస్ గారి లుక్స్ అయితే అదిరిపోయాయి. దీంట్లో ఖచ్చితంగా మారుతి గారికి అయితే మనమైతే క్రెడిట్ ఇవ్వాల్సిందే. కానీ ఈ రాజాసాబ్ సినిమా కోసం ఇన్ని రోజులు వెయిట్ చేయటం కరెక్టా, వర్తా, వర్త్ వెయిటా అనే డౌట్ అయితే ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే కల్కి, సలార్ లాంటి సినిమాలు చాలా గ్యాప్తో అయితే రిలీజ్ అయ్యి బ్లాక్ బాస్టర్ హిట్స్ అయితే అయిపోయాయి. ఇంకా ఫ్యాన్స్ అందరూ కూడా కల్కి 2 కోసం, సలార్ 2 కోసం అయితే చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. మధ్యలో ఈ రాజాసాబ్ సినిమా చాలా త్వరగా వచ్చేస్తుంది, ప్రభాస్ గారిని స్క్రీన్ పైన చాలా త్వరగా చూడొచ్చు అని ఫ్యాన్స్ అయితే చాలా అంటే చాలా ఈగర్గా అయితే వెయిట్ చేశారు. కానీ వాళ్ళు అనుకున్న దానికంటే చాలా అంటే చాలా లేట్గా ఈ సినిమా అయితే రిలీజ్ అవుతుంది. సర్లే, మంచి అవుట్పుట్ కోసం వీళ్ళు ఎక్కువ రోజులు అయితే పనిచేస్తున్నారు అది ఇది అనుకుంటే కనీసం ఈ సినిమా నుండి అప్డేట్స్ కూడా లేవు అనమాట. ఇంకా ఫస్ట్ సింగిల్ కూడా రిలీజ్ చేయలేదు. అఫ్ కోర్స్ ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు, కానీ పేరుకి ఆ ట్రైలర్ యొక్క ఇంపాక్ట్ అయితే నిజం చెప్పాలంటే ఆడియన్స్ పైన అయితే అస్సలు లేదండి. ఆ ట్రైలర్ వచ్చినట్టు కూడా చాలా మంది అయితే మర్చిపోయారు. ఇప్పుడు ఖచ్చితంగా రాజాసాబ్ సినిమా నుండి ఒక బ్యాంగర్ అయితే కావాలి. ఆ బ్యాంగర్ ఖచ్చితంగా ఫస్ట్ సింగిలే అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. నిన్న రిలీజ్ చేసిన పోస్టర్ ఉంది కదా, అది కూడా ఒక సాంగ్లో స్టిల్ అనమాట. చూడండి, మన ప్రభాస్ గారు రాజు కదా, ఆ రాజసం ఆయన లుక్స్లో ఆయన వాక్లో మనకైతే అలా కనపడిద్ది అనమాట. ట్రైలర్లో ఆ చైర్ మీద కూర్చున్న స్టిల్లో కూడా ఆ రాజసం ఉట్టుబడినట్టయితే మనకైతే కనపడిద్ది. ఇలా చాలా స్టఫ్ అయితే ఈ సినిమాలో అయితే ఉంది. కానీ పబ్లిసిటీ అనేది ఈ రోజుల్లో చాలా అంటే చాలా మ్యాటర్స్ అనమాట. హైప్ లేకుండా సినిమా రిలీజ్ అవటం అనేది, అది ఒక స్టార్ హీరో సినిమా అనేది ఈ రోజుల్లో చాలా తప్పు. ఎందుకంటే అసలు ఆ సినిమా ఎంత బాగున్నా సరే నెగిటివ్ టాకే వస్తుంది ఈ రోజుల్లో. కాబట్టి ఆ హైప్ బిల్డ్ చేసే విధానం ఏదైతే ఉందో ఆ హైప్ బిల్డ్ చేసి ఒక జస్ట్ యావరేజ్ టాక్ వచ్చినా సరే సినిమా బాగానే ఆడేస్తుంది. అలా కాకుండా హైప్ లేకుండా సినిమా కొద్దిగా అటు ఇటుగా ఉంటే మాత్రం తొక్కేస్తున్నారండి, చాలా దారుణంగా అయితే తొక్కేస్తున్నారు. కాబట్టి రాజాసాబ్ సినిమా టీం వీలైనంత త్వరగా నిద్ర అయితే లెగిసి ఆ ఫస్ట్ సింగిల్ని అయితే త్వరగా రిలీజ్ చేయాలని నేనైతే కోరుకుంటున్నా. ఇంక ఈ పోస్టర్లతో అయితే పని అయితే అవదనమాట. మన ప్రభాస్ గారి పాన్ ఇండియా స్టారు ఖచ్చితంగా ఫస్ట్ సింగిల్ని వీలైనంత త్వరగా రిలీజ్ చేయాలని నేనైతే కోరుకుంటున్నా. మరి అదనమాట మ్యాటర్. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.